హాయ్, ఇది మైలోస్ వాంక్విష్ 540. ఇది మల్టీ ఎక్యూ అని పిలువబడే మల్టీ ఫ్రీక్వెన్సీ టెక్నాలజీని ఉపయోగిస్తుంది. ఇది ఒకేసారి నేలలో అనేక ఫ్రీక్వెన్సీలను ప్రసారం చేస్తుంది. ఇది వినియోగదారులకు బీచ్లు, పార్క్లు మరియు క్షేత్రాల్లో నిజంగా మంచి పనితీరు అందిస్తుంది. ఇక్కడ మాకు 12 కాయలు ఉంది. ఇది డిటెక్టర్ యొక్క భాగం. మీరు దీన్ని ఒక లోహ వస్తువు మీద ఊపితే ఇది నియంత్రణ బాక్స్కు ఒక సంకేతాన్ని పంపిస్తుంది. ఇది మీకు ఒక సంఖ్యను అందిస్తుంది. అది మీకు లక్ష్యాన్ని తవ్వాలా లేదా వద్దా అని చెబుతుంది. ఈ డిటెక్టర్ తేలికపాటి మరియు ఉపయోగించడానికి సులభం. టాయ్లు 1 మీటర్ వరకు నీటికి నిరోధకంగా ఉంటాయి. మీరు నీటిలో, లోతులో పని చేయవచ్చు. సెటప్ చేయడం చాలా సులభం. మీరు దీన్ని కేవలం విస్తరించి, ఆన్ చేసి, గుర్తించడం ప్రారంభించాలి. పవర్ బటన్ నియంత్రణ బాక్స్ యొక్క ఎడమ వైపున ఉంది. మీరు పవర్ ఆన్ చేసినప్పుడు డిటెక్టర్ ఆటోమేటిక్ నాయిస్ క్యాన్సల్ చేస్తుంది. ఇది పూర్తయినప్పుడు టోన్ ప్లే అవుతుంది. పవర్ బటన్పై మీకు బ్యాక్లైట్ బటన్ ఉంది. ప్రధాన స్క్రీన్లో ఎడమ వైపున శబ్దం ఉంది. శబ్దం కింద ఇది అన్ని లోహ మోడ్. మీరు దీన్ని నొక్కినప్పుడు స్క్రీన్ యొక్క పైభాగంలో వర్గీకరణ నమూనా మొత్తం నలుపుగా వెలిగిస్తుందని మీరు గమనిస్తారు. అంటే ఇది అన్ని లోహ రకాల్ని అంగీకరిస్తోంది. మళ్ళీ నొక్కండి వర్గీకరణను తిరిగి ప్రారంభించడానికి. ఇక్కడ ఉన్న ఈ బటన్లు సున్నితత్వానికి ఉన్నాయి. మీరు దీన్ని పెంచినప్పుడు మీరు మరింత లోతు పొందుతారు. ఇది పరిసరాలను సరిగ్గా పనిచేయడానికి సెట్ చేయాలి. మీరు పవర్ లైన్స్ లేదా ఇతర విద్యుత్ మూలాల సమీపంలో ఉంటే డిటెక్టర్ సాఫీగా పనిచేయడానికి సున్నితత్వాన్ని తగ్గించాలి. సున్నితత్వ బటన్ కింద మీకు పిన్ పాయింట్ బటన్ ఉంది. మీరు దీన్ని నొక్కినప్పుడు మీరు నొక్కి ఉంచాలి మరియు సాధారణ డిటెక్ట్ మోడ్కు తిరిగి రావడానికి విడిచిపెట్టాలి. ఈ వైపున మీకు వర్గీకరణ ఎడిట్ బటన్ ఉంది. మీరు వీటిని నొక్కినప్పుడు స్క్రీన్పై ఈ, డి అక్షరాలు కనిపిస్తాయి మరియు ఒక మెరుస్తున్న నలుపు చిహ్నం ఉంటుంది. మీరు అంగీకరించు, తిరస్కరించు బటన్ను నొక్కినప్పుడు ఆ చిహ్నం ఇప్పుడు నలుపుగా కనిపిస్తున్నది అని మీరు గమనిస్తారు. అంటే ఇది వర్గీకరణను ఎడిట్ చేయడం లేదా డిటెక్టర్ ఏమి గుర్తించాలో మరియు ఏమి గుర్తించకూడదో.
కుడి పైభాగంలో మాకు బ్లూటూత్ వైర్లెస్ ఆడియో కోసం బ్లూటూత్ బటన్ ఉంది. మరియు దాని కింద మాకు ఫైండ్స్ మోడ్ బటన్ ఉంది. ఇది వివిధ గుర్తింపు మోడ్ల మధ్య చక్రం వేస్తుంది. మీరు ఇక్కడ స్క్రీన్లో నాణెం మోడ్లో ఉన్నాము అని చూడవచ్చు. ఆ బటన్ను మళ్ళీ నొక్కితే మేము పురాతన వస్తువుల మోడ్లోకి ప్రవేశిస్తాము. మేము మళ్ళీ నొక్కితే ఆభరణాల మోడ్లోకి ప్రవేశిస్తాము. మళ్ళీ నొక్కితే మీరు వ్యక్తి యొక్క చిత్రాన్ని చూస్తారు. ఇది ప్రోగ్రామబుల్ వినియోగదారు మోడ్. మేము డిటెక్టర్ను అన్ని లోహ మోడ్లో ఉంచితే ఇది ఇనుము వంటి అన్ని లోహాలను అంగీకరిస్తాము. మేము వేరుపరచడం ఆన్ చేస్తే ఆ ఐకాన్ వేరుపరచబడుతుంది. బాటిల్ టాప్లు లేదా రింగ్ పుల్స్ వంటి ఇతర అనవసర వస్తువులు ఉంటే మీరు వేరుపరచడం ఎడిట్ బటన్ను నొక్కి వీటిని కూడా వేరుపరచవచ్చు. మీరు జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మీరు ఇక్కడ చేసినట్లుగా చాలా ఐకాన్లను వర్గీకరించాలంటే మీరు సాధ్యమైన విలువైన లక్ష్యాలను కూడా వర్గీకరించవచ్చు.